నామినేషన్ ర్యాలీలో వైకాపా కార్యకర్తల అత్యుత్సాహం ఓ ఇల్లు దగ్ధమవడానికి కారణమైంది. వైకాపా కార్యకర్తలు పేల్చిన బాణాసంచా వల్ల తెలుగుదేశం నేత ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. కృష్ణా జిల్లా అవనిగడ్డ వైకాపా అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు నామినేషన్ ర్యాలీలో ఈ అపశృతి చోటు చేసుకుంది. కార్యకర్తలు పేల్చిన బాణాసంచా నిప్పురవ్వలు పడి తెదేపా నేత యాసం వెంకటేశ్వరరావు గృహం పూర్తిగా దగ్ధమైంది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. ఎమ్మెల్యేతో ఇంటి స్థలం విషయంలో ఉన్న వివాదం వల్లే కావాలనే మందుగుండుతో పేల్చి ఇంటికి నిప్పంటించారని బాధితుడు ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ తనను వేధిస్తున్నారని బాధితుడు తెలిపారు. గ్రామ పంచాయతీ అధికారుల ప్రోద్బలంతో పలుమార్లు స్థలాన్ని ఖాళీ చేయించేందుకు యత్నించారన్నారు. ఎమ్మెల్యే వేధింపులు తట్టుకోలేక రెండు నెలల కిందట తన సోదరుడు మరణించినట్లు వెల్లడించారు. తెదేపా నాయకుడు మండలి వెంకట్ బాధితుల్ని పరామర్శించారు.
పడి అది వెళ్ళారని అటు పడిపోయిందండి. రంగులు రంగులు చేశారు, అబాయి సబాయి వేశారు. వేసినప్పుడు ఇది ఏదో అయ్యింది అనుకుంటాను అంటే అట్టాగే తగ్గింది.
చంపేస్తాను చంపేస్తాను బెదిరిస్తున్నాను మాట మీద ఉంటే.